Hi friends, welcome to our Mudwin tractor vlogs. ఈరోజు అయితే మనం మన ఊరు నుండి మన ఆమన్గల్ దగ్గర చెరుకూరు గ్రామానికి అయితే ఆమ్దాలు అయితే తీసుకొచ్చిన. ఈ లోడు వచ్చేసి ఎందుకంటే ఇది ఒక్కటే ట్రాలీ ఉండడం వల్ల అంత దూరం టైం వేస్ట్ అవుతుంది అనేసి అయితే అన్నగారు అయితే అక్కడికి రాలేదు. ఇక్కడికే అతను ఉండే గ్రామానికి వచ్చి అయితే మనం ఆమ్దాలు పట్టించుకొని అయితే వెళ్దాం అనేసి అయితే తీసుకొని వచ్చినాం. ఇక్కడ మనకు వచ్చేసి ఈ యంత్రానికి అప్పట్లో 2012లో అయితే తీసుకున్నారంట. ఇది 2012లో దీని ధర వచ్చేసి 1,20,000. ఇప్పుడు 1,40,000 వరకు అయితే ఈ ఆమ్దాల నూర్పిడి యంత్రంకి అయితే ఉంది. ఇది గంటకు ఎంత ఒట్టి ఉంటే అన్ని బస్తాలు అయితే పడుతుంది. ఒక మంచిగా ఒట్టిగా ఉంటే 20 బస్తాల వరకు కూడా గంటకు పడుతుందంట ఇది. మళ్ళీ మనం అంటే సగం సగం ఎండినట్టయితే పోసినాక మళ్ళీ బొడిగ అనేది వదలక మళ్ళీ రిటర్న్ పోయాల్సి ఉంటుంది. పైన ఇప్పుడు జాలీల నుంచి వస్తుంది కదా, అది మళ్ళీ రిటర్న్ దాంట్లో పోసి మళ్ళీ ఫిల్టర్ చేయాలి, మళ్ళీ నూర్పిడి యంత్రానికి అయితే వేయవలసి ఉంటుంది. అన్నగారు చెప్పింది ఏంటంటే ఎంత ఒట్టి ఉంటే అంత రైతుకు లాభం అనేసి అయితే చెప్పిండు. దీని ఆర్పిఎం వచ్చేసి 10 అయితే పెట్టుకోవాలి. ఎక్కువ పెడితే మళ్ళీ గాల్లో ఎగిరిపోతాయి, తక్కువ పెట్టుకుంటే కూడా మన మంచిగా రాదు, ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కాదు. ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఈ అన్నగారు కాలుతో దన్నారు, అదైతే బొడియ సరిగ్గా ఎండకపోవడం వల్ల అదైతే వచ్చేసింది అట్లా. దానికి కారణం ఎండ. మంచిగా మనం ఎండబెట్టుకున్నట్టయితే మనకే దబ్బాబా అయిపోతుంది. దీనికి గంటకు వచ్చేసి 1300. ఇంకా దూరాన్ని బట్టి అయితే అన్న రేట్ అయితే తీసుకుంటాడంట. ఇది చెరుకూరు గ్రామం, ఆమన్గల్ మండలంలో అయితే ఇది ఉంది. తెలంగాణలోనే మొట్టమొదటిగా తెచ్చినది ఈ అన్ననే. ఈ అన్న పేరు వచ్చేసి శ్రీనివాస్ రెడ్డికి. ఈ ఆమ్దాల నూర్పిడి మిషన్ శ్రీనివాస్ రెడ్డి అన్న దగ్గర మాత్రమే ఉండే. ఫస్ట్ తెలంగాణలోనే ఫస్ట్ ఇంపోర్ట్ చేసుకున్న వ్యక్తి అంటే తనే. ఎప్పుడైనా మీకు కావాల్సి ఉంటే ఈ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. ఎక్కడున్నా సరే అన్న అయితే వచ్చేసాడు.
ఈ మిషన్కి ఉన్న ట్రాక్టర్ వచ్చేసి 415 DI. మంచి మైలేజ్ ఇచ్చే బండి అయితే ఇది. 415 DI అయితే మంచిగా ఇస్తుంది.
2016 మోడల్ ట్రాక్టర్ అది. అది గంటకు ఒక 2 లీటర్లు అయితే తాగుతుంది అనేసి అయితే అన్న చెప్పారు. ఇంకా మైలేజ్ విషయానికి వస్తే 1.5 అనేది అవుతుంది, ఒకటే తాగుతుంది అనుకోవచ్చు మనం అయితే. ఎందుకంటే పెద్దగా లోడ్ ఏం పడదు దీనికి. లోడ్ గేర్ వేసి మనం PTO on చేయగానే ఆ మినిమం స్పీడ్లో కూడా తిప్పేస్తుంది ఈ ఆమ్దాల లోడుని. ఎందుకంటే పెద్దగా పొట్టిగా ఉంటే అయితే అసలు లోడే అస్సలే పడదంట. ఇంకా ఈ బుట్టలో చూస్తున్నారు కదా, లెఫ్ట్ సైడ్లో ఉన్న బుట్టలో అదంతా బొడియ సరిగ్గా ఎండక మళ్ళీ రిటర్న్ మళ్ళీ పోయాల్సి వస్తుంది అది. ఇక్కడ రైట్ సైడ్ కింద ఉన్నది చూడండి, అదైతేనేమో ఆమ్దాలు అయితే పట్టి తెస్తున్నారు. మన గ్రామం నుంచి ఇక్కడికి 35 కిలోమీటర్లు అయితే ఉంటుంది. 35 కిలోమీటర్లు తీసుకొచ్చి వెళ్తున్నాం. ఈ 35 కిలోమీటర్లకు మనం చేసిన ఛార్జ్ అయితే 2000. మన ట్రాక్టర్ కిరాయి 2000 అయితే తీసుకుంటాం.
ఇంకెక్కువనే తీసుకోవాలి కానీ మన రైతులు కాబట్టి ఎప్పుడు ప్రతి పంట మనకే చెప్తారు కాబట్టి నేను 2000 అయితే తీసుకున్నా. చూశారు కదా, ఆముదాలు ఇట్లా నింపుకొని ఇందులో వేస్తే పట్టేస్తుంది. ఇది ఒక ఆముదాలు మాత్రమే పడుతుంది, వేరే ఏదైతే పట్టదంట. ఇది స్పెషల్గా అంటే ప్రత్యేకంగా ఆముదాల కొరకే దీన్ని నిర్మించారు, తయారు చేశారు. కాబట్టి మీకు ఎవరికైనా మీ దగ్గరలో ఆమనగల్ మండలం, కల్వకుర్తి మండలం, మాల్ సైడు, నల్గొండ డిస్టిక్ ఇటు సైడ్ ఎటు ఉన్నా సరే అన్న అయితే వచ్చేస్తాడు. అన్న నెంబర్ అయితే నేను ఇక్కడ పెడతాను, చూసి కాల్ చేయండి. ఇది చూశారు కదా ఎంత నీట్గా వచ్చేస్తున్నాయో, ఇంత చెత్త కూడా రాకుండా వస్తున్నాయి ఇవి ఆముదాలు. ఇంతకుముందుకు ఇప్పుడు టైర్లు కాకుండా మన హైడ్రాలిక్కి తగిలించుకునే విధంగా కూడా ఇదైతే ఉందంట. కానీ అంత పర్ఫెక్ట్ ఉండదు, ఎందుకంటే మనం రన్నింగ్లో వెళ్ళేటప్పుడైతే వెల్డింగ్లో అవి ఇవి ఊసిపోవడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూసారు కదా, ఇది ట్రాక్టరు, ఇది మన ట్రాక్టరు. ముద్విన్ నుంచి అయితే మనం వచ్చేసినాం వీటికి, చెరుకూరు గ్రామం. ఇక్కడ వెల్దండకు ఆమన్గల్కి మధ్యలో ఉంటుంది చెరుకూరు, శ్రీశైలం హైవే. ఫ్రెండ్స్, ఈరోజు మీరు చూస్తున్నారు మన తెలంగాణలోనే మొదటి ఆముదం మిషన్ అయితే ఇది. ఇదైతే చెరుకూరు గ్రామంలో ఒక అన్న అయితే తెచ్చిండు. అన్న పేరు వచ్చేసి